కాలేజీ కని చెప్పి కుర్రాడు బస్ బస్టాపులో ఫోజు చూడు సెల్లు సేత బట్టుకొని స్టిల్లు కొడుతూ వాడు పడతాడు మార్నిసు సినిమాకు రమ్మంటూ వాడు సెల్లులో పంపుతాడు అయ్యో విలువైన కాలాన్ని అయ్యో విలువైన కాలాన్ని వెలిగించే చదువు నే గంగాలో కలుపుతున్నాడు విని నమ్మి చదివించే డి ఆశల్ని అశల్ని కృంగలో తొక్కుతున్నాడు ఆలకించండి టోను భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను వాడే తీరు మాత్రం మన బ్రతుకు హరిచంద్ర కాటి సీను ఆలకించండి భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను బైకు మీద జోరుగా ఒకడు రోడ్డు మీద స్పీడు చూడు దారి మధ్యలో సెల్ ఫోను కాలో సెమ్మెల్లిగా సెల్లు పెడతాడు సెల్ ఫోను స్విచ్ అయినా ఆపేసుకోడు పక్కన బైక్ ఆపి మాట్లాడుకోడు వీడు ఎక్సులేటర్ పెంచి అయ్యో ఎక్సులేటర్ పెంచి ఎదురొచ్చే కే ప్రాణాన్ని బలికొంటాడు వీడు కట్టుకున్న దాని పసుపు కుంకుమ చెడిపి ముండా మారుస్తాడు అలకించండి ఫోను ఈ సెల్ ఫోను పుణ్యాన యువతరంలో నడత పెడదారి పట్టిపోతుంది బాతు రూము వీడియో సెల్లుతో ఫోటోలనే తీస్తుంది ఆడోళ్ళ మానవ మర్యాదలు తీసి ఆత్మహత్యలకు పరిగొల్పుతోంది అయ్యో దూరాల్ని తగ్గించి అయ్యో దూరాల్ని తగ్గించి చిటికేళ్ళ కబురం ఫోను విపరీతాలకు దారి తీసేటి మనసును అదుపులో పెట్టుకుంటేను ఆలకించండి రారింగుటోను భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను వాడే తీరు మాత్రం మారితేను మన బ్రతుకు హరిశ్చంద్ర కాటి సీను ఆలకించండి రారింగుటోను ఉన్న నువ్వు దూడకుండా గడి అయినా ఉండలేనే నిన్ను తప్ప ఇంకా ఎవరి నిడలే నువ్వు దడవకుండా నేనే ఒక గొడుగవుతానే దారి పడకుండా నేను పరుపు తిండవుతానే నా వేలితోని ఒళ్ళు నెంత రుద్దినేలితోని ఒళ్ళు నెంత రుద్ది నింత తెలవదే నిన్ను చూస్తా నడుస్తుంటే లారీ గుద్దినా తెలవదే స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నా జేబులోన లేకపోతే పరేశాను అరే స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నిన్ను చూడకుండా గడి అయినా ఉండలేను అప్పులైన చెయ్యమంటవే ఓ స్మార్ట్ ఫోను అదురే మోడల్సులుంటవే ఓ స్మార్ట్ ఫోను అప్పులైన చెయ్యమంటవే ఓ స్మార్ట్ ఫోను అది రే మోడల్సులుంటే ఓ స్మార్ట్ ఫోను చిన్న ఫోనులన్నిటినీ డబ్బా ఫోనులు అంటుండ్రే చిన్న ఫోనులన్నిటినీ డబ్బా ఫోనులు అంటుండ్రే నీ మత్తుల గమ్మత్తుగా ధరెత్తున్నగొంటుండ్రే స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నా దేవులోన లేకపోతే పరేషాను అరే స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నేను చూడకుండా గణి అయినా ఉండలేను లేటు నైట్ దాకా నీతోనే ఓ స్మార్ట్ ఫోను లేవగానే మళ్ళీ నీతోనే ఓ స్మార్ట్ ఫోను నిద్రుండదు ఆకలుండదే ఓ స్మార్ట్ ఫోను నువ్వు తప్ప లోకముండదే ఓ స్మార్ట్ ఫోను వంగి వంగి మెడలు వాయే చూసి చూసి వాయే వంగి వంగి మెడలు వాయే చూసి చూసి వాయే వెనుక నుండి నానవచ్చి వచ్చి దాకా తెలవదాయ స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నా జేబులోన లేకపోతే పరేశాను అరే స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను